పహల్గాం ఉగ్రదాడి ఘటనపై భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఢిల్లీలో సమావేశమైంది. ఈ భేటీకి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్, ఎన్ఎస్ఏ అజిత్ దోభాల్, సీనియర్ బ్యూరోక్రాట్లు హాజరయ్యారు. ప్రధాని మోదీ సూచన మేరకు ఉగ్రదాడి జరిగిన ప్రాంతానికి వెళ్లి వచ్చిన అమిత్ షా ముష్కర దాడికి సంబంధించిన వివరాలు సమావేశంలో వివరించినట్లు తెలుస్తోంది. జమ్మూ కశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో ప్రధాని మోదీ అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ప్రధాని అధికార నివాసంలో సమావేశమైంది. ఈ భేటీలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్, జాతీయ భద్రతా సలహాదారు, సీనియర్ బ్యూరోక్రాట్లు పాల్గొన్నారు. భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీలో సభ్యురాలిగా ఉన్న నిర్మలా సీతారామన్ అమెరికా పర్యటనలో ఉన్నందున ఈ భేటీకి హాజరు కాలేదు. పహల్గాం ఉగ్రదాడి ఘటనపై ప్రధానంగా చర్చిస్తున్నట్లు సమాచారం. ఘటనా స్థలానికి వెళ్లి వచ్చిన హోంమంత్రి అమిత్ షా సమావేశంలో అక్కడి పరిస్థితులను వివరించినట్లు తెలుస్తోంది. ఈ భేటీలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని మోదీ సౌదీ అరేబియా పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని ఈ ఉదయం ఢిల్లీ చేరుకున్నారు. విమానాశ్రయంలోనే ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జయశంకర్, విదేశాంగ శాఖ కార్యదర్శి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉగ్రదాడి అనంతర పరిస్థితులను ప్రధాని మోదీ అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. ప్రధాని మోదీ సూచన మేరకు నిన్న శ్రీనగర్ వెళ్లిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇవాళ ఉగ్రదాడి జరిగిన ప్రాంతానికి వెళ్లారు. శ్రీనగర్ నుంచి 110 కిలోమీటర్ల దూరంలో ఉన్న బైసరన్కు హెలికాప్టర్లో చేరుకున్నారు. అమిత్ షా పర్యటన నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఉగ్రదాడి జరిగిన తీరును అమిత్ షాకు అధికారులు వివరించారు. అంతకుముందు పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఆయన నివాళులర్పించారు. అక్కడే బాధిత కుటుంబాలను పరామర్శించారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. వారితో మాట్లాడి ఉగ్రదాడి ఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు.